అందరికీ ప్రైజ్ the lord. ఈ ఉదయకాల సమయం దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానం ఏంటంటే, యెషయా గ్రంథము 54వ అధ్యాయము 8వ వచనం, మహోద్రేకము కలిగి నిమిషమాత్రము నీకు విముఖుడనైతిని, నిత్యమైన కృపతో నీకు వాత్సల్యము చూపుదును అని నీ విమోచకుడగు యెహోవా సెలవిచ్చుచున్నాడు. అంటే దేవుడు ఇక్కడ ఏం చెప్తున్నా అంటే, నీ పైన నాకు కోపం వచ్చింది, నువ్వు నాకు వ్యతిరేకంగా తప్పు చేసినావు, నన్ను నువ్వు నమ్మలేదు, నేను చెప్పిన మాటలు నువ్వు తేలిగ్గా తీసుకున్నావు, నేను చెప్తే సైన్యములకు అధిపతి యెహోవా అయిన నేను చెప్తే నువ్వు నా మాటల్ని సిల్లిగా తీసుకున్నావు, సీరియస్గా తీసుకోవాలా, అందుకే నాకు కోపం వచ్చింది అని దేవుడు చెప్తున్నాడు అనమాట. అందుకే క్షణమాత్రము నా ముఖాన్ని నీకు కనపడకుండా మరుగు చేసుకున్నా. అయితే పర్లేదు, నువ్వేం భయపడాల్సిన అవసరం లేదు, శాశ్వతమైన అనుగ్రహం మూలంగా నీకు వాత్సల్యం చూపుతాను అని నీ విమోచకుడైన యెహోవానే సెలవిస్తున్నాడు. కాబట్టి ఈ సమయంలో చాలామంది అనుకుంటా అంటారు, ఏమిటంటే దేవుడు నా ప్రార్థన వినట్లేదు, దేవుడు నా ప్రార్థనలు పట్టించుకోవట్లేదు, దేవుడు అసలు నన్ను మర్చిపోయినాడేమో, దేవుడు అసలు నన్ను ఉరువు పట్టించుకోవట్లేదేమో అని చాలామంది అనుకుంటా అంటారు. లేదు, ఒకసారి మీరే ఆలోచించుకోండి, మిమ్మల్ని మీరు పరీక్షించుకోండి. దేవునికి వ్యతిరేకమైన కార్యాలు కానీ ఆలోచనలు తలాంతలాంటివి ఏమన్నా మీలో ఉన్నాయో పరీక్షించుకోండి. వాటిని బట్టి దేవుడు ఒకవేళ మిమ్మల్ని అంటే కొద్దిగా దూరం పెట్టిండొచ్చు, అంతేగాని మిమ్మల్ని విడిచిపెట్టేయలేదు పూర్తిగా దేవుడు. Praise the Lord. కాబట్టి దేవుని విషయంలో ఆయన ప్రేమ స్వరూపి, ఆయన ప్రేమ కలిగిన దేవుడు అన్నమాట. ప్రేమను ఎల్లప్పుడూ నిత్యము విడిచిపెట్టే దేవుడు కాదు, ఆయన ఎల్లప్పుడూ కృప చూపెట్టే దేవుడు, వాత్సల్యం చూపించే దేవుడు, నిన్ను నువ్వు ఏ పరిస్థితిలో ఉన్నా నిన్ను విమోచించే దేవుడు అనమాట. కాబట్టి ఈ సమయంలో దేవుని విషయంలో నువ్వు ఎలా ఉన్నావు, దేవుని విషయంలో నువ్వు ఏ వ్యతిరేకతలు కలిగి ఉన్నావు, దేవునికి నచ్చని పనులు నువ్వేం చేస్తున్నావు, ఒకసారి ఆలోచించుకోవాలి. Praise the Lord. కాబట్టి దేవుని విషయంలో నీ అలవాట్లు కావచ్చు, నీ ఆలోచనలు కావచ్చు, నీ వ్యసనాలు కావచ్చు, ఏవైనా కావచ్చు, దేవుణ్ణి బాధించేటివి ఏవి కూడా నీలో ఉండడానికి వీల్లేదు. వాటన్నిటిని తీసేయి. వాటన్నిటిని ఇప్పుడే దేవుని ఎదుటికొచ్చి, ప్రభువా నేను పలానా విషయంలో తప్పు చేసిన, పలానా విషయంలో మిమ్మల్ని నమ్మలేదు, పలానా విషయంలో నేను మిమ్మల్ని విశ్వసించలేదు, పలానా విషయంలో మిమ్మల్ని నేను దూరంగా పెట్టినా, నన్ను క్షమించండి తండ్రిని దేవుని ఎదుకొచ్చి మీరు ఒప్పుకున్నట్లయితే దేవుడు చెప్తున్నాడు, నిత్యమైన కృపతో నీకు వాత్సల్యము చూపుదును. Praise the Lord.
కాబట్టి దేవుడు చెప్తున్నాడు, ఖచ్చితంగా నువ్వు ఎలాంటి స్థితిలో ఉన్నా, ఏ స్థితిలో నలుగుతున్నా, ఏ ఇబ్బందుల్లో ఉన్నా, ఎలాంటి వ్యసనాల్లో పడిపోయినా, ఎలాంటి చెడు అలవాట్లతో ఉన్నా కూడా దేవుడు నిన్ను విమోచించగలడు. Praise the Lord. రండి, దేవుని దగ్గరికి రండి. ఖచ్చితంగా దేవుడు మీకు సహాయం చేస్తాడు. ఖచ్చితంగా ఆయన ముఖాన్ని మీకు మరుగు చేయడు. వచ్చి ఆయన పాదాలు పట్టుకోండి, బతిమలాడుకోండి. ఖచ్చితంగా దేవుడు మీ ఎడల కార్యం చేస్తాడు. ప్రార్థన చేసుకుందాం రండి, ప్రార్థనలోకి రండి. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వాధికారి, మీకు స్తోత్రములు. సర్వ సృష్టికర్త, మీకు స్తోత్రములు, వందనాలు తండ్రి. మరొకసారి మీ కృపా కనికరాన్ని బట్టి నాయన, ఈ వాక్యము ద్వారా నాతోను మాతోను అందరితో కూడా మాట్లాడినందుకై స్తోత్రాలు, కృతజ్ఞతలు చెల్లిస్తున్నాము తండ్రి. దేవా, ఈ సమయంలో ఈ వాక్యం ద్వారా ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడారు. అయ్యా, ఎంతమంది అయితే నాయన ప్రభా మీ విషయమై మిమ్మల్ని బాధించారు, మిమ్మల్ని దేవా ఇబ్బంది పెట్టారు నాయన యేసయ్య, మీకు నచ్చని కార్యాలు చేశారు, మీకు నచ్చని పనులు చేశారు నాయన యేసయ్య. నాయన, ఇలా ఎంతమంది ఉన్న వారందరినీ పేరు పేరున మీరు జ్ఞాపకం చేసుకోండి. నన్ను మమ్మల్ని కూడా జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మీకు ఆయాసకరమైన పనులు మేము ఏదన్నా చేస్తుంటే దయతో క్షమించమని, మన్నించమని మీ పాదాలను పట్టుకొని వేడుకుంటున్నాం తండ్రి. మీకు స్తోత్రములు. అయ్యా, మాకు ఎల్లప్పుడూ కూడా నాయన ప్రభా, నిత్యం ఎప్పుడు కూడా మీ ముఖాన్ని మాకు మరుగు చేయకండి స్వామి. నాయనా, దయతో వాత్సల్యం చూపండి, మా ఎడల కృప చూపెట్టండి, దయ చూపెట్టండి, సహాయం చేయమని. ఒకవేళ నైనా మిమ్మల్ని విడిచి వెళ్ళిపోయిన వారు ఎవరన్నా ఉంటే, మిమ్మల్ని విడిచిపెట్టేసి లోకంలో కలిసిపోయిన వారు ఎవరన్నా ఉంటే తండ్రి, తిరిగి మీ యొద్దకు చేరినట్లు దేవా కృప చూపెట్టమని, వాత్సల్యం చూపమని, సహాయం చేయమని. ఈ వాక్యాన్ని ఎంతమంది అయితే చూస్తున్నారో, ఎంతమంది అయితే ఈ వాక్యాన్ని నాయన ప్రభా షేర్ చేస్తున్నారో, పేరు పేరున అందరినీ కూడా దీవించమని, ఆశీర్వదించమని, సహాయం చేయమని, క్షేమాన్ని ఇవ్వమని మీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థించి, స్తుతించి, ఘనపరిచి, మహిమపరిచి సమస్తాన్ని మీ పాదాల చెంత పెట్టి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.